హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పంచారామ యాత్ర గురించి అయితే నేను చెప్పబోతున్నానండి. మేమైతే వెళ్ళాము. కొంచెం అక్కడక్కడ ఎక్కువ తీయడానికి కుదరలేదు, కానీ రద్దీ వలన అక్కడక్కడ కొంచెం అయితే తీశాను. కానీ మీకు ఎలా వెళ్ళాలి అనేది విశేషాలు చెప్పడం కోసం మాత్రమే షార్ట్ అయితే పెడుతున్నానండి. అందరూ తెలుసుకుంటారని పెడుతున్నాను. ఇది ఫస్ట్ అమరావతి అయితే వెళ్ళామండి మేము. తెల్లవారుజామున మూడు గంటలకి బయలుదేరి, మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి అయినా సరే బస్సెస్ పెడతారు, బస్సులో అయితే వెళ్ళొచ్చు. బస్సును బస్సు బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. చక్కగా మేము మూడు గంటలకు బయలుదేరితే ఆ తెల్లవారు ఆరు గంటలకల్లా మేము అమరావతి చేరుకున్నాము. దర్శనం టికెట్స్ కూడా ఉంటాయండి. ఇక్కడైతే చక్కగా పంచారామాలు వెళ్ళే వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ తీసుకుని టికెట్ అయితే ఇస్తున్నారు. చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు అనమాట, దర్శనం చేసేసుకోవచ్చు. తర్వాత భీమవరం అయితే వచ్చామండి. భీమవరంలో కూడా చాలా రద్దీగా అనిపించింది, కానీ దర్శనం అయితే బాగానే ఉంది. మీకు ఇంకొక షార్ట్ కూడా పెడతానండి, ఇందులో కొన్ని విశేషాలు చెప్తాను, తర్వాత దాంట్లో కూడా చెప్తాను. చక్కగా బస్సును బట్టి అయితే కాస్ట్ ఉంటుంది, దాన్ని బట్టి వెళ్ళొచ్చు. మనం ఫ్రీ లైన్లో నుంచి ఉంటే ఎక్కువ టైం అయిపోతుంది కాబట్టి కొంచెం టికెట్స్ తీసుకుని కూడా వెళ్ళొచ్చు. పెద్దగా అయితే ఏమీ ఉండదు. అలాగే పాలకొల్లు కూడా వెళ్ళామండి. పాలకొల్లు నుంచి మధ్యాహ్నం అయిపోయింది, నాలుగింటికి అయ్యేసరికి మూడు అయినాయి. తర్వాత ఇంకా ద్రాక్షారామం అయితే స్టార్ట్ అయ్యామండి. మేము బస్సులో వెళ్ళలేదు, కార్లో అయితే వెళ్ళాం కాబట్టి కొంచెం తొందరగానే చేసుకున్నాము. ఇక్కడికి ద్రాక్షారామం చేరుకున్నాము. ఇక్కడి నుంచి ఇవైతే నెక్స్ట్ నెక్స్ట్ షార్ట్లో అయితే పెడతానండి, మీరు కూడా చూడండి. బయట అయితే తీయగలిగాను, లోపలికైతే నేను తీసుకెళ్ళలేదు. ఎందుకంటే మళ్ళీ వెళ్ళాక వాళ్ళతో చెప్పించుకునే కన్నా మనం మనకు తెలుసు కాబట్టి, ఎక్కడ తొందరగా తీయనివ్వరు కాబట్టి తెలుసు కదా, అందుకనే నేను ఇంకెక్కువగా లోపలైతే తీయలేదు ఎక్కువ. కానీ పురాతన గుళ్ళు అండి, చాలా బాగున్నాయి. ఎవరైనా సరే ఒక్కసారైనా దర్శనం చేసుకోవచ్చు. చేసుకోవడం ఏంటంటే చెయ్యాలి. నెక్స్ట్ షార్ట్లో ఉన్నది కూడా చెప్తాను, తప్పకుండా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వెళ్ళడానికి. పంచారామ యాత్ర విశేషాలు అయితే నెక్స్ట్ షార్ట్లో చెప్తానండి. ఇప్పుడు ఎలా వెళ్ళాలి అనేది చెప్పాను కదా. మీకు ఎక్కడి నుంచి అన్నా ఉంటే కార్లు అలా కట్టించుకున్నా కూడా వెళ్ళొచ్చు.